సో మొత్తానికైతే దిగ్గజ స్ట్రీమింగ్ సంస్థ నెట్‌ఫ్లిక్స్ నుంచి లేటెస్ట్గా రిలీజ్కి తీసుకొచ్చిన సిరీస్లో యష్ రాజ్ ఫిలిమ్స్ సంస్థ నుంచి నటి వాణి కపూర్ ott డెబ్యూ ఇచ్చిన super natural thriller series Mandala Murders కూడా ఒకటని చెప్పుకోవచ్చు. సో మరి ఈ సిరీస్ ఎలా ఉందో ఈ review లో చూసేద్దామా? So welcome to Shoot and Show, నేను మీ ప్రిన్స్ విజయ్. సో మొత్తానికి కథ విషయానికి వస్తే స్వతంత్రం వచ్చిన తర్వాత పంతొమ్మిది వందల యాభై రెండులో ఉత్తర భారతదేశంలో చరణ్దాస్పూర్ అనే గ్రామంకి చెందిన మంత్రగత్తె రుక్మిణి ఇంకొంతమంది మంత్రగత్తెలతో కలిసి వరుణ అడవిలో అయాస్తి పరికరం అనే ఒక దానితో తమ భగవంతుడు ఎస్తిని పలు ప్రక్రియలతో పుట్టించి ఒక కొత్త లోకాన్ని సిద్ధం చేసుకోవాలని చూస్తారనమాట. సో కానీ అది ఒక కారణం చేత విఫలమైపోతుంది. సో ఆ తర్వాత ప్రస్తుత కాలానికి చేరాక విక్రమ్ సింగ్ ఒక ఢిల్లీ పోలీస్ కాగా సిబిఐ ఆఫీసర్ రియా థామస్ తో కలిసి ఒక దారుణమైన పొలిటికల్ మర్డర్ కేసులో అయితే లింక్ అవ్వాల్సి వస్తుంది. అక్కడి నుండి మరిన్ని వినూత్నమైన విధానంలో మర్డర్స్ జరుగుతాయి. సో అలాగే చరణ్ దాస్ పాత్రలో పొలిటికల్ గా బలంగా నిలబడాలని చూసే అనన్య భరద్వాజ్ ఏం చేస్తుంది, ఈ మొత్తానికి ఎలా లింక్ అయి ఉంది, రియాకి కూడా ఉన్న గతం ఏంటి, ఆ అయాస్తి పరికరంలో బొటనవేలు పెట్టి కోరికలు నెరవేరడం ఏంటి, చివరికి యాస్త దేవుడు వచ్చాడా లేదా, ఇలా ప్రతి ఒక్కరి వెనుక ఉన్న బ్యాక్ స్టోరీ ఏంటి, కారణాలు ఏంటి అనేవి తెలియాలంటే మీరు నెట్ఫ్లిక్స్లోకి వెళ్ళి ఈ సిరీస్ ఖచ్చితంగా చూడాల్సిందే. సో ఇందులో ప్లస్ పాయింట్స్ అయితే నేను కొన్ని చెప్తాను. సో ఈ సిరీస్ మేకర్స్ మహేంద్ర జాకర్ రచించిన పుస్తకం the butcher of Banaras ఆధారంగా తెరకెక్కించారు. ఏదో సాదాసీదాగా ఒక మర్డర్ థ్రిల్లర్ని చూద్దాం అనుకునే వారైతే ఈ సిరీస్ని పెట్టుకుంటే మాత్రం డిఫరెంట్గా అయితే థ్రిల్ అయితే చేస్తుందని నేను చెప్తా. సో ఒకే మనిషి నుంచి భాగాలు వేరు చేసి ఇంకో దేహాన్ని తయారు చేసి దానికి ప్రాణం పోసి దేవుడిగా మార్చడం అనే పాయింట్ అనేది అబ్బబ్బబ్బా భలే ఇంట్రెస్టింగ్గా ఉంటుందబ్బా. సో ఇది వరకు పలు సూపర్ న్యాచురల్ థ్రిల్లర్స్ తరహా సిరీస్లు లేదా సినిమాలు ఉన్నప్పటికీ ఇందులో కనిపించే నేపథ్యం చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. పైగా సైన్స్ ఫిక్షన్ కూడా జోడించారు. సో ఇంకో పక్క మర్డర్ మిస్టరీ కూడా జోడించారని చెప్పుకోవచ్చు. సో వాటిని అల్లుకొని ఒక్కొక్క చిక్కుముడి విప్పుతూ వెళ్ళడం అనేది చూసే ఆడియన్కి అయితే బా ఏ ముందురా నాయన ఎట్ట తీసి సచ్చినారా ఇల్లు సినిమా అనే ఫీలింగ్ అయితే మీకు కలుగుతుంది. సో మామూలుగా కొన్ని సిరీస్లలో కథనం వెళుతున్న కొద్ది కొత్త పాత్రలు పరిచయం కావడం, వాటికి బ్యాక్ స్టోరీ లాంటివి బోర్ కొట్టిస్తాయి. కానీ ఇందులో అయితే అలా ఉండదు. ప్రతి పాత్రకి ఇంట్రెస్టింగ్ బ్యాక్ స్టోరీతో కథనం నడవడం మంచి ఇంట్రెస్టింగ్గా సాగుతుంది అనమాట. దాదాపు అన్ని ఎపిసోడ్లో కూడా ఈ మూమెంట్ అనేది సాగుతూ పోతూ ఉంటుంది అనమాట. సో ఇక వీటితో పాటుగా నటీనటులంతా సిరీస్లో బాగా యాక్ట్ అయితే చేశారు. సో విక్రమ్ సింగ్గా వైభవ్గా భలే చేశాడబ్బా. రానా నాయుడు నటి సుర్విన్ చాప్లా పాత్రలో మొదట్లో సింపుల్ గానే అనిపించింది, కానీ తర్వాత ఆమె రోల్ ట్విస్ట్ సర్ప్రైజ్ చేస్తుంది చూడండి, అదిరిపోతుంది. ఇదే తరహాలో నటి వాణి కపూర్ రోల్ కూడా భలే ఇంప్రెస్ చేస్తుంది.
తనకిది డెబ్యూ సిరీస్ కాగా ఈమె మంచి రోల్ చేసింది, అందులో ఫిట్ కూడా అయింది. సో తనపై యాక్షన్ ఎలిమెంట్స్ బాగా కూడా పెట్టారని చెప్పుకోవచ్చు. వీరితో పాటుగా మిర్జాపూర్ ఫేమ్ నటి శ్రియా కూడా ఇందులో కనిపిస్తుంది అనమాట. కొంతసేపే అయినప్పటికీ సాలిడ్ రోల్ అయితే ఆమె భలే చేసిందబ్బా. సో వీరితో పాటుగా మర్డర్ మిస్టరీని ఛేదించే సహాయక పాత్రలో నటుడు జమీల్ ఖాన్ నుంచి మంచి నటన అయితే ఇందులో అయితే ప్రదర్శించాడని చెప్పుకోవచ్చు. సో వీరితో పాటుగా ఇతర నటీనటులు అందరూ వెల్ బాగా చేశారు. ఇట్లా ఇట్లాంటి వాళ్ళని పెంచుకుంటారు అబ్బా మన వాళ్ళు, భలే చేశాడబ్బా. సో నాకు నచ్చని ఈ సిరీస్లో కొన్ని పాయింట్స్ చెప్తాను. సో ఈ సిరీస్లో మంచి ఇంట్రెస్టింగ్గా సాగినప్పటికీ కొన్ని అంశాలు మాత్రం సోసోగానే అనిపిస్తాయి. సో లాజికల్గా ఆలోచిస్తే ఇలాంటివి బయట జరిగే అవకాశం ఉందా అంటే లేదని చెప్పుకోవచ్చు. సో లాజికల్ లాంటివి ఈ సిరీస్లో పక్కన పెట్టేయాలి మనము సినిమా చూడాలంటే. సో ట్వంటీ ఫోర్ సినిమాలో టైం ట్రావెల్ వాచ్ని ఎలా తయారు చేశారనే ప్రశ్న వస్తే ఎలా ఉంటుందో ఇందులో కూడా సైన్స్ ఫిక్షన్ లాంటి అంశాలు డౌట్లు రావచ్చు మీకు. సో అప్పటి వరకు దర్శకుడి నుంచి వివరణ ఇచ్చే ప్రయత్నం చేశారు. అలాగే మొదట కొన్ని ఎపిసోడ్స్ వరకు ఇది వరకు వచ్చిన విరూపాక్ష, అరుంధతి లాంటి సినిమాలను గుర్తుకొస్తాయి. కానీ తర్వాత ఈ అనుమానాలు పఠా పంచలైపోతాయి అన్నమాట. అంత సీన్ లేదు ఆ సినిమాలకి, సినిమా ఏంది బా ఇంత ఇంట్రెస్టింగ్గా ఉందని డిసప్పాయింట్ మాత్రం అయితే అవ్వరనమాట. సో ఇందులో ముఖ్యంగా చూసుకున్నట్లయితే మంచి హర్రర్ మూమెంట్స్ అయితే ఏం ఇందులో ఉండవు అనమాట, అంత భయం భయం అనిపించదు. సో ఇది కేవలం ఒక హత్యలు, అతీంద్ర శక్తులతో కూడిన ఫ్యాంటసీ థ్రిల్లర్ మాత్రమే అని చెప్పుకోవచ్చు. సో ఈ అంశాలను గుర్తించుకోవాలి మీరు ముఖ్యంగా. సో అలాగే స్టార్టింగ్లో కథనం కొంచెం నెమ్మదిగా సాగుతుంది. సో ఈ అంశాలు సినిమాల్లో కొంచెం అటు ఇటుగా అనిపిస్తాయి. సో మొత్తానికి టెక్నికల్ పరంగా చూసుకున్నట్లయితే ఈ సిరీస్లో నిర్మాణ విలువలు భలే ఉంటాయి. యష్ రాజ్ ఫిలిమ్స్ నుంచి ప్రొడక్షన్స్ వాల్యూ అయితే అందించారు. నేపథ్యానికి తగ్గట్టుగా క్రియేట్ చేసుకున్న ప్రపంచం తాలూకా సెటప్ అంతా సిరీస్లో చాలా బాగుంటుంది. నటీనటులకు ప్రొస్థెటిక్ మేకప్ వంటివి బాగా చేశారు. సంగీతం అదనపు ఆకర్షణ అని చెప్పుకోవచ్చు. పలు సన్నివేశాలకైతే బాగా ప్లస్ అయింది. సో అలాగే సినిమాటోగ్రఫీ కూడా సిరీస్లో ప్లస్ గా నిలిచింది. మంచి విజువల్స్ ని అందించారు. అలాగే ఎడిటింగ్ కూడా డీసెంట్ గా భలే సెట్ అయింది. ఇక దర్శకుడు గోపీపుత్ర విషయానికి వస్తే తాను అడాప్ట్ చేసుకున్న అంశాన్ని బాగా హ్యాండిల్ చేశారని చెప్పుకోవచ్చు. మధ్యలో వచ్చే కాలమానాలు పెద్దగా ఎలాంటి కన్ఫ్యూజన్ లేకుండా హ్యాండిల్ చేసే విధానం అయితే మీ అందరికీ ఖచ్చితంగా మెప్పిస్తుంది. ప్రతి పాత్రని డీటెయిల్గా డిజైన్ చేసి తెరకెక్కించిన విధానం అయితే నాకైతే భలే నచ్చింది. అలాగే థ్రిల్ అండ్ సస్పెన్స్ అంశాలని బాగా మెయింటైన్ చేస్తూ తీసుకొచ్చారు. ఓవరాల్గా తన వర్క్ మాత్రం ఈ సిరీస్కి చాలా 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 బాగుందబ్బా. ఇక మొత్తానికి ఫైనల్గా చెప్పుకోవాలంటే ఇక మొత్తం చూసుకున్నట్లయితే మండలా మర్డర్ సిరీస్ కేవలం ఒక మర్డర్ మిస్టరీ సిరీస్ మాత్రమే కాదు. ఇందులో ఇంట్రెస్టింగ్ సాగే సూపర్ న్యాచురల్ థ్రిల్లర్ ఎలిమెంట్స్, అలాగే ఫ్యాంటసీ అంశాలు ఎలాంటి అంచనాలు లేకుండా చూసే ఆడియన్స్ ని బాగా థ్రిల్ చేస్తాయి. దర్శకుడు కథనాన్ని తీసుకెళ్లిన విధానం కానీ, సిరీస్ లో కనిపించే ఒక మర్డర్ ప్రక్రియ, దాని వెనుక ఉన్న కారణాలు ఈ తరహా సిరీస్ లవర్స్ కి మంచి ట్రీట్ అయితే అందిస్తుంది ఈ సినిమా. ఒక కొత్త రకం సస్పెన్స్ అండ్ సూపర్ న్యాచురల్ అంశాలతో కూడిన ఫ్యాంటసీ థ్రిల్లర్ ని చూడాలనుకునే వారు తెలుగులో డబ్బింగ్ లో కూడా ఈ సిరీస్ నెట్ఫ్లిక్స్ లో అయితే మీరు ఖచ్చితంగా ట్రై చేయండి, మీకు అద్భుతంగా అనిపిస్తుంది. సో ఇలాంటి మూవీ రివ్యూస్ మరిన్ని చూడాలనుకుంటే మా Shoot N Show ని సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని రివ్యూస్తో కలుద్దాం. This is Prince Vijay. Bye.